హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసరికి బెల్లం వేసి కేసరిని ఎలా తయారు చేసుకోవాలి అని అనేది ఈరోజు అయితే చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. రవ్వ సపరేట్గా వేయించుకొని సపరేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రొసెసర్లో చేస్తే కనుక చాలా బాగుంటుంది. వీడియోనైతే ఫుల్ వరకు చూడడానికి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడాను పేరు పేరున thank you so much అండి. అయితే ఈరోజు మనకి రాబోయే రోజులన్నీ కూడాను చాలా పండగలు, ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా. సో అందుకనేసి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ ఈ బిజీ టైంలో ఏదో ఒకటి దేవుడికి ప్రసాదం చేసి పెట్టాలి, బట్ టైం లేదు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు నాలాగా. అంటే దేవుడికి చేయాలి, ప్రసాదం చేసి పెట్టాలి, పూజ చేసుకోవాలని మనసులో ఉంటుంది, బట్ మనకి టైం కుదరదనమాట. అలాంటి టైంలో 10-10 నిమిషాల్లో ఇలా ఈ రెసిపీని అయితే చేసి మనము చక్కగా అంటే దేవుడికి పెట్టినట్లు ఉంటుంది, మనకి మన కోరిక తీరినట్టు ఉంటుందన్నమాట. అందుకనేసి ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకునేసి మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోవాలండి. ఈ రెసిపీకి నెయ్యి అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. అప్పుడే మనకి కేసరి అనేది జ్యూసీ జ్యూసీగా వచ్చి ఎంతసేపు అయినా గట్టి పడకుండా ఎప్పుడు తిన్నా కూడా, మనం ఈవినింగ్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ చేసి ఈవినింగ్ తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కొద్దిగా కిస్మిస్ అలాగే జీడిపప్పు ఇవి రెండు కూడా వేసుకొని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ అనేది చేయడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా నోట్లో పెట్టుకోగానే అమృతంలాగా ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకోగానే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇదే అంటే దీంట్లోనే ఈ ప్యాన్లోనే మళ్ళీ సపరేట్గా తీసుకోకుండా దీంట్లోనే ఒక కప్పు నేను రవ్వ తీసుకుంటున్నాను అనమాట. సుజీ రవ్వ అయితే తీసుకుంటున్నానండి. అంటే కేసరికి కానీ ఉప్మాకి కానీ మనకి ఈ రవ్వ అనేది చాలా బాగుంటుంది. ఈ రవ్వ అనేది మనకి ఈ నెయ్యిలో చక్కగా మంచి స్మెల్, రవ్వ వేగుతూ ఉన్నప్పుడు ఇల్లంతా కూడాను భలే మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అనేది మనకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. లేదు అని అంటే టేస్ట్ అనేది అంతగా బాగోదు, ఉండలు కట్టేస్తుంది మనం వాటర్ పోయగానే. ఈ విధంగా మనము చేసుకుంటూ ఉంటే రవ్వ అనేది ఈ నెయ్యిలో ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఉంట అనేది కట్టకుండా ఇదిగోండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ సమయం పట్టదు. రవ్వ వేయించుకునే దానికి మాత్రమే కొద్దిగా సమయం పడుతుంది. మిగతా ప్రొసీజర్ అంతా కూడాను ఫటాఫట్ ఒక 2 మినిట్స్లో అయితే మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా మొత్తాన్ని కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత అంటే రవ్వ అనేది కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి బాగా జ్యూసీ జ్యూసీగా రవ్వ అనేది కేసరి అనేది గుల్ల గుల్లగా వచ్చి మనకి తినేటప్పుడు మంచి ఇంకా ఎగుట అనేది వేయకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏ కప్పుతో రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు కానీ కొద్దిగా గట్టిగా కావాలి అనుకుంటే 2 కప్పులైనా సరిపోతాయండి. 2 నుంచి 3 కప్పుల వరకు తీసుకోవచ్చు. నేనైతే 3 కప్పులు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. 3 కప్పులు వాటర్ని తీసుకొని కలుపుతూనే ఉండాలి. రవ్వ అనేది ఉంటకట్టకుండా ఉండేంత వరకు ఉంట కడుతూ ఉంటుందన్నమాట. అది ఆ ఉంటల్ని మనం బ్రేక్ చేస్తూ చక్కగా ఈ విధంగా ఒకటే డైరెక్షన్లో ఈవెన్గా కలుపుతూ ఉన్నామంటే మనకి చక్కగా ఉంటలు అనేది కట్టకుండా చక్కగా ఇదైపోతూ ఉంటుందన్నమాట. మనకి నార్మల్గా చేసే కేసరి కంటే కూడాను ఇది చాలా టేస్ట్ బాగుంటుందండి. బెల్లంతో చేయడం వల్ల మనకి హెల్త్కి కూడా మంచిది. అలాగే పిల్లలు కూడా ఎక్కువ తిన్నా కూడా ఏం కాదు. షుగర్ కంటే కూడా ఈ బెల్లం వేసి చేయడంలో చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మనము చక్కగా ఉండలనేది లేకుండా రవ్వ అనేది ఆ వాటర్లో చక్కగా అంటే బాగా ఉడికిపోయేంత వరకు రవ్వ కూడా చూడండి చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా మొత్తము ప్యాన్కి అంటుకోకుండా రవ్వ అనేది మొత్తం ఒక ముద్దలాగా వచ్చేంత వరకు చక్కగా మనము వేపేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా అంటే మొత్తం ఎటువంటి ఉండ అనేది లేకుండా ఉన్నప్పుడు మనము బెల్లము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే మనకి కరెక్ట్ క్వాంటిటీ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం షుగర్ వేసుకున్నా కూడా అంతే కదండి, ఒకటికి ఒకటి. అందుకనేసి మనం రవ్వ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో షుగర్ కానీ బెల్లం కానీ అదే క్వాంటిటీలో తీసుకున్నామంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొద్దిగా తక్కువగా తినాలి అనుకున్న వాళ్ళైతే ఒక ముక్కాలు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు రవ్వ, ఒక ముక్కాలు కప్పు వరకు షుగర్ కానీ బెల్లం కానీ తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మనము అంటే బెల్లం వేసిన తర్వాత ఉండలు ఏమన్నా ఉంటే మనకి చక్కగా కనిపిస్తాయండి. అప్పుడు ఇంకొకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఆ నెయ్యి అంతా కూడాను చక్కగా ఈ కేసరి అనేది పీల్చుకునేసేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అలాగే ప్యాన్కి అనేది అంటుకోకుండా ఉండేంత వరకు కేసరి అనేది వస్తే మనకి కేసరి అనేది చక్కగా రెడీ అయిపోయింది అని అర్థము. మీకు డౌట్ రావచ్చు, ఏం గాయత్రి ఇంత కేసరి ఎందుకు చేస్తున్నావు అని అనేసి. ఏం లేదండి, ఈరోజు ఇక్కడ చెన్నైలో వచ్చేసి కొద్దిగా శివరాత్రికి దేవుడికి కొద్దిగా ప్రసాదం చేసి గుడికి తీసుకువెళ్దాము ఇంట్లో పెట్టుకొని అని అయితే కొద్దిగా ఎక్కువగా చేస్తున్నాను అనమాట. అందుకనేసి ఎక్కువ క్వాంటిటీలో మీకు చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే బెల్లం మనం తీసుకునేటప్పుడు దాంట్లో బ్రౌన్ షుగర్ అయితే తీసుకోండి, ఇంకా బాగుంటుంది. బెల్లం తీసుకునేటప్పుడు దాంట్లో డస్ట్ లేని బెల్లము, అంటే మనకి నాటు బెల్లం అయితే డస్ట్ ఉండదనమాట, చక్కగా మంచిగా ఉంటుంది అది.
లేదు అనంటే మనకి కొద్ది కొద్దిగా ఇసుక తగులుతూ ఉంటుందన్నమాట. సో అందుకని నాటు బెల్లం తీసుకోండి, లేదంటే నాటు చక్కెర తీసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ప్యాన్కి అంటుకోకుండా మొత్తం కూడాను ఒకలా ఎట్లా తిప్పుతున్నా కూడా ప్యాన్కి అనేది అంటుకోవట్లేదు. చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా వచ్చినప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి చక్కగా ఇవి కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా మనకి బెల్లం కేసరి అనేది రెడీ అయిపోతుంది. ఉక్కెర చేస్తారు కదండి, ఉక్కెర కూడా ఇదే ప్రొసీజర్లో చేస్తారు. బట్ ఏంటంటే పెసరపప్పును యాడ్ చేస్తారు. మనకి అంత ఉడకబెట్టుకొని అంత టైం ఉండదు కాబట్టి ఇలా చేసుకొని చూడండి, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి చాలా సేపటి వరకు జ్యూసీ జ్యూసీగా ఇలానే ఉంటుంది కేసరి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నట్లు వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. ఈ ప్రొసీజర్లో అయితే చేయండి. రెసిపీ నచ్చుంటే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే కొద్దిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఖచ్చితంగా రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం, మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంకొకసారి కూడా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే కొద్దిగా వీడియో చూడడానికి ట్రై చేయండి. Thank you for watching.